Hi hello welcome back to my channel Mee Ravali Tho Muchatlu. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అండి. సో నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీతో అయితే ఈ రెసిపీ అయితే నేనైతే షేర్ చేసుకుంటాను. ఒక్కసారి అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది కర్రీకి. సో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదండి. సో హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగా, సాజీరా, ఇలాచి అండ్ బిర్యానీ ఆకు ఇంకా ఉంటాయి కదండి, అవైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ అయితే కావాలండి కర్రీకి. కర్రీ అయితే చిక్కగా ఉండడం కోసం. సో ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని దాన్ని అయితే బాగా ఫ్రై అవ్వనివ్వండి. పచ్చి వాసన పోయేంత వరకు అయితే కొంచెం వేగనివ్వండి ఆనియన్ పేస్ట్ని అయితే. సో అది వేగేలోపు మనమైతే ఒక త్రీ ఫోర్ త్రీ సరిపోతాయిలేండి. త్రీ టమాటోస్ అయితే పేస్ట్ చేసి అయితే పెట్టుకోవాలండి. సో ఇది కూడా వేయడం వల్ల కూడా కర్రీ అయితే చిక్కగా వస్తుంది. సో నేనైతే టమాటోస్ అయితే ఒక త్రీ అట్లా పేస్ట్ చేసి పెట్టాను. సో నెక్స్ట్ అయితే టమాటో పేస్ట్ అయితే నేనైతే యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా బాగా ఉడకనివ్వండి, కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అయ్యేంత వరకు కొద్దిసేపు అయితే వేపుకోండి అనమాట. ఇవన్నీ కొంచెం సిమ్లో చేసుకోండి, కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది. ఏ ఫుల్ మంట పెట్టేసి ఏపేసి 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 దాన్ని మాడబెట్టేయడం కన్నా కొంచెం సిమ్లో పెడితే అవి ఉడుకుతుంది, కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. సో చేయనివ్వండి. అయిన తర్వాత ఆయిల్ అయితే ఇలా బయటకు వస్తుంది కదండి. ఇలా బయటకు వచ్చే టైంలో అయితే మనమైతే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. సో నేనైతే ఇంకొంచెం వేగుతుంది కదండి. ఇప్పుడు వేగిన తర్వాత అయితే నేనైతే కొంచెం అయితే అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. చూడండి, అల్లం పేస్ట్ అయితే నేను వేసాను. సో అల్లం పేస్ట్ అయితే కొంచెం వేగనివ్వండి. ఇది వేగే టైంలో అయితే మనమైతే చికెన్ అయితే కడిగి అయితే పక్కకైతే పెట్టేసుకొని ఉంచుకుందామండి. చికెన్ ముందే కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను. నెక్స్ట్ మనం అది కొంచెం బాగా ఫ్రై అయింది కదండి. నెక్స్ట్ అయితే నేనైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ పసుపు వేసుకోండి, అది కూడా కొంచెం ఫ్రై అవనివ్వండి. సో ఈ కర్రీ ఏంటంటే చుట్టాలు వస్తే బెటర్ అండి, నాకు తెలిసి అయితే ఈ కర్రీ పెడితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కొందరు ఉంటారండి, అందరు ఉండరు, కొంతమంది అయితే చుట్టాలు ఉంటారు. వచ్చినప్పుడు మనం చికెన్ తీసుకురాకపోయినా అయ్యో తీసుకురాలేదు అని చెప్పుకుంటారు. తెచ్చామనుకోండి, తెచ్చి వండి పెట్టినామనుకోండి, అందరికీ సరిపోవాలి కదా అని కొంచెం వాటర్ ఎక్కువ పోసామనుకోండి, మళ్ళీ చెప్తాను ఆగండి స్టోరీ. ఇది ఏంటంటే వేసాను, అది అది ఇప్పుడు వేస్తే కర్రీ మొత్తం అది కర్రీలో మొత్తం అది ఇట్లా అయిపోతుందేమో అని దాన్ని తీసి అయితే పక్కకైతే పెట్టాను. కర్రీ కొంచెం అయిన తర్వాత దాన్ని అయితే నేను యాడ్ చేస్తానండి. ఏది లేదు, కోడిది లివర్ అంటారు కదండి చికెన్ దాన్ని. సో ఆ లివర్ అయితే నేను పక్కకైతే పెట్టేసుకున్నాను. సో కర్రీ కొంచెం అయిన తర్వాత నేనైతే దాన్ని ఇందులో యాడ్ చేస్తాను. ఇలా అయితే క కర్రీ అయితే కలుపుకొని అయితే ఒక మూత పెట్టేసి అయితే పక్కన పెట్టుకోండి. అండ్ చుట్టాల స్టోరీ చెప్తున్నాను కదండి. ఏం లేదండి, మనం చుట్టాలు వచ్చినప్పుడు చికెన్ తెచ్చి పెడతాం. కొందరం పెట్టకపోతే అయ్యో పెట్టలేదని అట్లా చెప్పుకుంటారు. కొందరం తెచ్చి పెడతాం కదండి. పెట్టిన తర్వాత వండుతాం, పెడతాం, తింటాం, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం చెప్తారంటే, ఆ తెచ్చారమ్మా, నేను పోయినా నా కోసం చికెన్ తెచ్చిర్రు కానీ ఇన్ని నీళ్ళు పోసి వండిందమ్మా కూర అయితే నీళ్ళు నీళ్ళు అసలు నాకు తినాలనిపించనే అనిపించలేదు. తింటారు పోతారు, మళ్ళీ పోయి అక్కడ చెప్పడం అట్లా చెప్తారు. సో అట్లాంటి చెప్పే వాళ్ళ కోసం అయితే ఈ కూర అయితే పక్కా అనమాట. నెక్స్ట్ అయితే మనం కారం యాడ్ చేసుకుందామండి. కారం వేస్తున్నాను కదా, సో కారం యాడ్ చేయండి. కారం అయితే నేను వన్ స్పూన్ వేసి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసాను. చికెన్ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ అండి. సో మా ఇంట్లో కొంచెం కారం తక్కువనే తింటారు, అందులో ఒకటి హోల్ గరం మసాలా అవి వేసాను కదండి, కొంచెం కూర ఘాటు ఉంటుందని నేనైతే కారం అయితే తక్కువనే వేసుకుంటున్నాను. అదైతే వేసుకోండి. ఇలా ఉంటుందండి చుట్టాలది, మామూలుగా ఉండదు. బ్రతికితే ఇలా బ్రతుకుతున్నారంటారు, బ్రతకకపోతే అలా దిగజారిపోతున్నారంటారు. మంది కోసమే బ్రతకడం అయిపోతుందండి జీవితాలు అయితే అందరివి. నెక్స్ట్ అయితే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, సో నేనైతే పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను. అది కూడా వేసుకోండి. వేసుకోవడం వల్ల కూర ఆల్మోస్ట్ దగ్గర పడే టైంలో అయితే పచ్చి కొబ్బరి వేసుకోండి. వేసుకొని కలుపుకొని కొద్దిసేపు అయితే పచ్చి కొబ్బరి అయితే వేసుకోండి. వేసుకొని అయితే కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసుకోండి. అండ్ మీరు ఫస్ట్ టైం అయితే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ అలాగే ఒక లైక్ కొట్టుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియో అయితే షేర్ చేయండి. సో ఇది చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ వేసుకున్నాను, కొంచెం అది ఉడకడం కోసం వేసుకున్నాను. ఇక బాగా ఉడకనివ్వండి, కొద్దిసేపు మూత పెట్టేసి అయితే వదిలేయండి కాసేపు. నెక్స్ట్ అయితే కరివేపాకు అండి, ఇది లాస్ట్లో మెయిన్ అనమాట. సో ఇది వేసుకోవడం వల్ల కర్రీకి అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. నాకైతే ఇష్టం అండి కరివేపాకు, నేను ప్రతి కూరలో రెగ్యులర్గా వేస్తానన్నమాట కరివేపాకు. సో నేనైతే కరివేపాకు యాడ్ చేశాను. అది కొంచెం మగ్గేలోపు మనం సాల్ట్ వేసుకుందామండి. కర్రీకి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని ఇంకొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత కొద్దిసేపు అయితే అలా కలిపేసుకొని, లివర్ అన్నాను కదండి అప్పుడు, దాన్ని కూడా యాడ్ చేసుకోండి. స్కిప్ నేనైతే యాడ్ చేశాను అందులో, అది కూడా వేసుకోండి. అలా ఉడుకుతుంది కదండి. ఉడుకుతున్న టైంలో అయితే మనం కసూరి మేతి ఉంటుంది కదండి, మీకు ఉంటే వేసుకోండి, లేదంటే లైట్ నా దగ్గర ఇంట్లో ఉంది టైంకి అయితే వేసాను. ఇది వేయడం వల్ల కర్రీకి టేస్ట్ ఇంకొంచెం రెట్టింపు అవుతుంది నాకు తెలిసి అయితే. సో నేనైతే కసూరి మేతి అయితే వేసాను అనమాట. వేసి లాస్ట్లో ఇంకేముందండి, మసాలా అయితే వేస్తున్నాను. వేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం మనం. కొంచెం మసాలా వేస్తున్నాను. వేసి ఒక్క టూ మినిట్స్ అయితే నేను అట్లా ఉంచుతానండి గ్యాస్ అయితే. వెంటనే వేయగానే ఆఫ్ ఆఫ్ చేయను నేనైతే గ్యాస్ అయితే. సో మసాలా వేసి కొంచెం కలుపుతున్నాను అనమాట.
సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే రెగ్యులర్గా వాచ్ చేస్తూనే ఉండండి. అండ్ నేను కూడా మీరు వాచ్ చేయడం వల్ల నాకు ఇంట్రెస్ట్ పెట్టి నేను ఇంకెక్కువ ఎక్కువ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో కర్రీ ఆల్మోస్ట్ డన్ అనమాట. సో ఆయిల్ అయితే పైకి వచ్చింది చూస్తున్నారు కదా. సో ఇంతే అండి, కర్రీ అయితే లాస్ట్లోకి అయితే వచ్చేసింది. So please like and share and subscribe అండి. అండ్ మన షార్ట్స్ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, నేను అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. ఓకే అండి, బాయ్.